శ్రీ మహావిష్ణు పురాణము. శ్రీ మహావిష్ణు పురాణము విన్నవారికి విష్ణు అనుగ్రహము, శాంతి, ఐశ్వర్యము లభించును. విష్ణు పురాణములో మనం పోయిన వారం పృథు చక్రవర్తి కథ తెలుసుకున్నాము. ఈ వారం మనం పృథు చక్రవర్తి యొక్క వంశం గురించి తెలుసుకుందాము. మరియు ప్రచేతనులు సముద్ర మధ్యమున తపస్సు చేయడానికి కారణమేమిటి అన్నది తెలుసుకుందాము. ఈ పృథు చక్రవర్తికి అంతర్తి, వార్తి అనే ఇద్దరు కొడుకులు. వారిలో అంతర్తికి శిఖండియను భార్య యందు హవిర్దానుడు అనే కొడుకు పుట్టాడు. వానికి అగ్ని వలన పుట్టిన దిషణ అనే కాంత యందు ఒక కొడుకు కలిగాడు. అతడు యజ్ఞ సమయమందు కుశలను ప్రాచీన గ్రాములుగా ఉంచడం వల్ల ప్రాచీన బర్హి అని ప్రసిద్ధుడయ్యాడు. అతనికి సముద్రపుత్రి అయిన సౌపర్ణ యందు ధనుర్వేద పారంగతులైన ప్రచేతనులు పది మంది పుట్టారు. వారు భేదము లేని పద్ధతిని ధర్మప్రవర్తునులై పదివేల సంవత్సరాలు సముద్రము నడుమ తపస్సు చేశారు అని చెప్పగా మైత్రేయుడు అడిగాడు, గురువర్య, ప్రచేతనులు సముద్ర మధ్యమున అంతఃకాలము తపస్సు చేయడానికి కారణమేమి? ఆ కథ వినాలని ఉంది అని అడగగా పరాశరుడు ఈ విధంగా చెప్పసాగాడు. ప్రాచీన బర్హి ఇంద్రుడులాగా భూవలయును ధర్మవైభవంతో పాలించాడు. తన మాట జవదాటక భక్తితో ప్రవర్తిస్తున్న కొడుకులతో ఒకనాడన్నాడు, మీరు ధర్మ సమైక్యముతో ప్రవర్తిస్తున్న బుద్ధిమంతులు కనుక మీకు అసాధ్యమేది ఉండదు. విష్ణువును ధ్యానిస్తూ తపస్సు చేయండి. ఆ దేవుని అనుగ్రహం వల్ల భావికాల ప్రజాపతి శక్తి పొంది చరాచర భూత సృష్టి చెయ్యండి అని చెప్పగా వారందులకు అంగీకరించి సముద్రం నడుమ విష్ణువును ధ్యానిస్తూ అంతఃకాలం తపస్సు చేశారు. కాగా విష్ణువు ప్రసన్నుడై ప్రత్యక్షమై మీ తపస్సుకు మెచ్చాను, వరాలు కోరండి, ఇస్తానన్నాడు. కమల మనోహరమణ, జగదేక పవిత్ర చరిత్ర, సరోజనేత్ర, శుభలోకన, సకల లోకపాలన, కరుణాపయోనిధి, మాకు ప్రజాపతి ప్రాభవము అనుగ్రహించు అని వారు కోరారు. మీ కొడుకు దక్షుడనే పేరుతో ప్రజాపతి అవుతాడు అని వరమిచ్చి శ్రీపతి అంతర్హితుడయ్యాడు. అలాగా విష్ణువు వల్ల వరం పొంది తర్వాత వారు సముద్ర మధ్యము నుంచి వెలుపలకు వచ్చారు. అంతఃకాలంన వారు తపస్సు చేస్తూ సముద్రంలో ఉండడం వల్ల దేశం అరాజకమై చెట్లు తెగ పెరిగి భయంకరణ్యమైపోయింది. ఆ బాధ పోగొట్టాలని చంద్రుడు ఆలోచించి అవయవాల నిండు సొబగుతో మోహిని దేవతను పోలి కన్ పోలిన ఒక కన్యను కల్పించి వారి వద్దకు వచ్చి సమర్పించి అన్నాడు, మీరు దేశమందు లేకపోవడం వల్ల వృక్షాలు తెగ పెరిగి ఉండడంలో దోషం లేదు. ఇప్పుడు మీ కోపాగ్నికి చూడండి, చెట్లన్నీ మాడి మసి అయిపోయాయి. తపస్సు చేసిన మీ వంటి వారు దీర్ఘకోపం కూడదు. చెట్లు మీకు అనుకూలంగా ఉండడానికి ఇదిగో ఈ కన్య ఆ వృక్షాల నుంచి ఆవిర్భవించి నా కిరణామృతం వల్ల పెరిగింది. పేరు మారిష. ఈమెను గృహిణిగా పరిగ్రహించండి. అప్రమేయ బలుడైన సుతుడు జన్మిస్తాడు. ఆ కొడుకు మీకు నాకు గల తేజస్సు నుంచి భాగం పొంది దక్షుడనే పేరున్న ప్రజాపతి అవుతాడు. అతని వల్ల ప్రజా సమృద్ధి అవుతుంది అని సానునయముగా చెప్పగా ప్రచేతను ప్రతే ప్రచేతస్సులు అంగీకరించి చంద్రునితో అన్నారు. ఈమె చెట్ల నుంచి ఎలా పుట్టింది? నీ కిరణ ప్రసారం చే పెరగడమేమిటి? అది వివరించు అని అనగా చంద్రుడు చెప్పాడు మారిష వృత్తాంతం గురించి. నెక్స్ట్ వారం మనం మారిష వృత్తాంతం గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.